కమాన్, వీడికి Spray, మళ్ళీ స్ప్రే నా చెవిలో కొట్టినందుకు.
Carrot.
ఏమిటి పో, తిప్పు తిప్పు. నీకు స్ప్రే, టమాటా మీద స్ప్రే.
Spray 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 spray.
Spray.
ఓ cabbage, అమ్మా క్యాబేజీలు, కంగ్రాచులేషన్స్ క్యాబేజీ.
Oh అయ్యా,
మంచిగా కర్రీ అయితే సెట్ అయిపోయింది ఆడ.
చూద్దాం, వీడికైతే స్ప్రే
నాకు ఈసారి క్యారెట్
Carrot
రావాలి.
వస్తే సెట్.
carrot carrot
స్ప్రేరా, spray
spray
carrot
spray
spray
carrot.
ఏమిటి పో కే క్యారెట్ అండ్ ఇవి ఉన్నాయి అంతే.
empty
స్ప్రే ఉంది ఏమిటి చూద్దాం.
spray empty. వా, ఇంతవరకు అయితే ఏమీ రాలేదు. చూద్దాం.
వంకాయ క్యారెట్, వంకాయ క్యారెట్. మనకైతే క్యారెట్ వస్తే సెట్. నీకు స్ప్రే రావాలి సరే, స్ప్రే రాలే కాబట్టి. ఏ వంకాయ, కంగ్రాచులేషన్స్, వంకాయలు రెండు.
వంకాయ, వంకాయ
ఎంజాయ్ పండగ వంకాయ.
కర్రీ.
లాస్ట్ క్యారెట్ లాస్ట్ మనకే వచ్చేస్తుంది చూడండి. కమాన్, ఇక్కడ ఆగాలి, ఇక్కడ.
Line
Yes, no
Line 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 line
line line.
carrot. Yes,
line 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 line.
Congratulation.
highest ఎవరికి వచ్చింది? హైయెస్ట్ మనీ అండ్ ఇక్కడ క్యాబేజీ. కంగ్రాచులేషన్స్ ఇద్దరికి.